ఫైనల్గా పాకిస్తాన్కి తిక్క వదిలిపోయింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్పై బాంబు పేల్చారు. పాకిస్తాన్ అణు పరీక్షలను నిర్వహిస్తోందని వెల్లడించారు. ఇది ఇప్పటికైనా ప్రమాదకరమేనని తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో తాము కూడా న్యూక్లియర్ పరీక్షలను తిరిగి స్టార్ట్ చేయాల్సి వస్తుందని కూడా స్పష్టం చేశారు డొనాల్డ్ ట్రంప్. ఇది ఊహించలేదని, పాకిస్తాన్ చర్యలు ఆందోళనకు గురి చేస్తున్నాయని పేర్కొన్నారు డొనాల్డ్ ట్రంప్. అమెరికా అణ్వస్త్ర పరీక్షలను చేపట్టాక తప్పదని వ్యాఖ్యానించారు. సో పాకిస్తాన్కి ఫుల్గా రివర్స్ అయ్యారనమాట ట్రంప్. అయితే భారత్ని ఏదో పీకెద్దామని, వెరికిద్దామని పాకిస్తాన్ని సవితిపైన చూపించారు. పాకిస్తాన్ని దగ్గర తీయడం, ఆసిఫ్ మునీర్ లాంటి వేస్ట్ ఫెలోని వైట్ హౌస్ తేవడం, షహబాజ్ షరీఫ్ ఆసిఫ్ మునీర్తో కలిసి మీటింగ్ పెట్టుకోవడం, అమెరికాలో ఏదో చిన్న పేరెంట్ అయినా సరే వీళ్ళిద్దరిని తీసుకొచ్చేసి మా ఏదో పెద్ద అమెరికన్ నేవీతో, అమెరికన్ ఆర్మీతో ఏదో కలిపేశారు డొనాల్డ్ ట్రంప్. అయితే పాకిస్తాన్కి అమెరికాకి భలే చెరింది. సిబిఐ న్యూస్ సిక్స్టీ మినిట్స్లో షోకి ఈ డొనాల్డ్ ట్రంప్ ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. అయితే దానిలో ఏం చెప్పారంటే, అణ్వాయుధాల పరీక్షలను చేపట్టింది ఒక పాకిస్తాన్ మాత్రమే కాదని, ఇటువంటి వా వాతావరణం ఇతర దేశాల్లోనూ నెలకొని ఉందని అన్నారు. రష్యా, చైనా, ఉత్తర కొరియా అణు పరీక్షలు నిర్వహిస్తున్నాయని వివరించారు. తాను మాత్రమే ఈ చర్యలను నిలిపివేశామని, దీన్ని పునరి దీన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తామని, అవసరం వస్తుందని కూడా ట్రంప్ చెప్పారు. అయితే రష్యా, చైనా రహస్యంగా అణు పరీక్షలు చేస్తున్నాయని, దీని గురించి ప్రపంచ దేశాలు తప్పక మాట్లాడాల్సిన అవసరం ఉందని అన్నారు. ఎవరు దీని గురించి ప్రస్తావించకపోతే ప్రమాదకరమని చెప్పారు డొనాల్డ్ ట్రంప్. ఇంకా ఏమన్నాడంటే, అణ్వాయుధ పరీక్షల గురించి ధైర్యంగా వార్తలు రాసే జర్నలిస్టులు ఆయా దేశాల్లో లేరని అన్నారు. ఉత్తర కొరియా, పాకిస్తాన్ సైతం అదే బాటలో పట్టాయని, చురుగ్గా అణు పరీక్షలు నిర్వహిస్తున్నాయని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. వాళ్ళు న్యూక్ టెస్టులు చేపట్టిన వాళ్ళు న్యూక్ టెస్టులు చేపట్టినందున అమెరికా కూడా పరీక్షలు చేస్తుందని ట్రంప్ స్పష్టం చేశారు. రష్యా, చైనా, ఉత్తర కొరియా, పాకిస్తాన్ అణు పరీక్షలు చేస్తుంటే తాము మౌనంగా కూర్చోబోమని, ప్రపంచాన్ని నూట యాభై సార్లు నాశనం చేయడానికి సరిపడా అణు ఆయుధాలు తమ వద్ద ఉన్నాయని డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. పాకిస్తాన్ అనేది అమెరికా గుడ్ బుక్స్లో లేదని, దాని కార్యకలాపాలపై నిఘా పెట్టామని పరోక్షంగా తెలియజేశారు. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్, పాకిస్తాన్పై అమెరికా ఎంత రివర్స్ అయిపోయి కూర్చుందో రాత్రికి రాత్రే. అండ్ ఇంకోటి ఏమన్నారంటే, చైనా అనుకూల దేశంగా పాకిస్తాన్కు ముద్ర పడడం వల్ల ఆ దేశాన్ని డొనాల్డ్ ట్రంప్ ఎంత మాత్రం విశ్వసించే నమ్మట్లేరని మరోసారి చెప్పేశారు డొనాల్డ్ ట్రంప్.
పాకిస్తాన్ ఏమనుకుందంటే ఒక పక్కన చైనాకి, ఒక పక్కన అమెరికాకి దగ్గరైపోయి ప్రపంచంలో ఏదో సాధించేద్దామని, భారత్పై ఇంకా యుద్ధానికి వచ్చేద్దామని ఏరేరో అనేసుకుని పాకిస్తాన్. ఇంకో పక్కనేమో రెండు ధనిక దేశాలు కదండి. సో రెండు దేశాల నుండి డబ్బులు దొన్నేసుకుని వాళ్ళ వాళ్ళ పాకెట్లో వేసేసుకుందామని పాకిస్తాన్ లీడర్స్ చాలా ఆశపడ్డారు. అయితే ఇప్పుడు అమెరికా పూర్తిగా రివర్స్ అయిపోయింది. నువ్వు చైనాకి ఫ్రెండ్ కదా, నేను ఎందుకు నేను నమ్మాలి, మా బు నా గుడ్ బుక్స్లో నువ్వు లేవు అని అమెరికా తేల్చి చెప్పేసింది. సో ఇంకా పాకిస్తాన్కి మట్టే. సో ఇక పాకిస్తాన్కి అమెరికా నుండి కూడా ఆర్థిక సహాయాలు, దా అంటే ఫినాన్షియల్గా సపోర్ట్ కానీ ఏవి అన్నీ రద్దు అవ్వబోతున్నాయని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. నైన్టీన్ సెవెంటీ వన్లో భారత్లో జరిగిన యుద్ధం తర్వాత పాకిస్తాన్ అణు అణు కార్యక్రమం మొదలైంది. నైన్టీన్ సెవెంటీ దశకం మధ్యలో అప్పటి ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో నాయకత్వంలో ఇది మరింత వృద్ధి చెందింది. నైన్టీన్ ఎయిటీ నుండి నైన్టీన్ నైన్టీ మధ్యలో రహస్యంగా న్యూక్లియర్ టెస్టులను నిర్వహించింది పాకిస్తాన్. చివరిసారిగా Pakistan nineteen ninety eight May twenty ఎయిట్న బలూచిస్తాన్లోని చాగీలో బహిరంగంగా అణు పరీక్షలు చేపట్టింది. భారత్ నిర్వహించిన పోఖ్రాన్ టూ తర్వాత ఈ పరిమాణం చోటు చేసుకుంది. సో ఇప్పటికీ పాకిస్తాన్ చిప్ప పట్టుకుని అమెరికాకి, యూరోప్కి, చైనా చుట్టూ తిరుగుతుంది. సో ఇప్పుడు అమెరికా గుడ్ బుక్స్లో పాకిస్తాన్ లేరని చెప్పేసరికి ఇంకా పా అమెరికా నుండి వచ్చే అప్పులు కానీ, ఆర్థిక సహాయాలు కానీ, సోకాల్ I IMF ఉంది కదండి, ఐఎంఎఫ్ కూడా రేపు పొద్దున పాకిస్తాన్కి లోను ఇవ్వదని మనకి ఇంకా స్పష్టం అవుతుంది. ఒక పక్క చైనా కూడా ఈ సీపెక్ ప్రాజెక్ట్కి మేము వెనక్కి తగ్గాం అని చైనా కూడా చెప్పేసింది. సో ఇద్దరికి మంచి అయిపోదాం అనుకుంది పాకిస్తాన్. సో ఇద్దరికి పాకిస్తాన్ దూరం అవుతుందని ఇక్కడ స్పష్టంగా మనకు అర్థం అవుతుంది. సో పాకిస్తాన్కి బ్యాడ్ టైం స్టార్ట్.